నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. తాడేపల్లిగూడెం నియోజకవర్గం ప్రజలందరూ సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని వినాయక చవితి సందర్భంగా గణేష్ని ప్రార్థించాలని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పట్టణంలోని వివిధ గణేష్ మండపాలకు ముఖ్య అతిథిగా వెళ్లి ఆయన మీడియాతో మాట్లాడారు. హిందువుల తొలి దైవం వినాయకుడు పండుగను ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు పట్టణంలోని వివిధ కమిటీలకు శుభాకాంక్షలు తెలిపారు. గత ఐదు సంవత్సరాలుగా తొలి మూడు సంవత్సరాలు కరోనా ప్రభావం వల్ల, తర్వాత రెండు సంవత్సరాలు గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత ఆంక్షల వల్ల కమిటీ సభ్యులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవడం తమకు తెలుసన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎటువంటి ఆంక్షలు లేకుండా సింగిల్ విండో విధానాల్లో అన్ని మండపాలకు పర్మిషన్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనితలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి అశ్లీలత వచ్చే ప్రదర్శనలు గానీ, ట్రాఫిక్కు అంతరాయం కలిగించే మండపాలు ఏర్పాటు గానీ చేయవద్దని, అది మన ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో వర్తనపల్లి కాశీ, పాలూరి వెంకటేశ్వరరావు, మద్దాల మణికుమార్, కేశవభట్ల విజయ్, చాపల రమేష్, పైబోయిన వెంకటరామయ్య, గుండుమోగుల సురేష్, అడబాల మురళి, అడ్డగర్ల సూరి, నల్లగంచు రాంబాబు, బైనపాలెపు ముఖేష్, గట్టిం నాని, యవర్ణ సోము తదితరులు పాల్గొన్నారు.
కోటి బ్రహ్మాండ నాయక పరిశుద్ధ వినాయక స్వామి నమః. ప్రార్థన నమస్కారాన్ని
సరిపోదు సరిపోతుంది. వెనక్కి పెట్టమని అక్కడ ఒకసారి. ముఖేష్ అన్న, ముఖేష్ అన్న.
సకుటుంబానాం ఆయుష్యాప్య సర్వే జనా సుఖినో భవంతు. క్షేమస్థైర్య ధైర్య విద్య అభయాశాసం పరిజయః సప్తాహ సంస్కృతాః దేవాయజ్ఞగంధం రామావతరం.
సార్.
ఆరు పదకొండు వార్డుల్లో సంబంధించి ఇక్కడ వినాయకోత్సవాలని యాభై సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా, కరోనా సమయంలో ఇబ్బందులు పడినప్పుడు కూడా గణపతి ఉత్సవాలను ఎక్కడా మానకుండా ఈ కార్యక్రమం చేపట్టిన కమిటీ పెద్దలందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా పూజలు చేసే పరిస్థితి కానీ, పర్మిషన్లు కానీ చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం చూసాం. గణపతి నవరాత్రులు కానీ, దేవి నవరాత్రులు కానీ మరి ఆ దరిద్రాన్ని మనం అనుభవించాం గడిచిన ఐదు సంవత్సరాలు. ఈసారి ఈసారి మరి అందరూ ఉత్సవాలు చేసుకుందాం, మరి గణపతి దేవుని మనం పూజించుకుందాం. ఆయన ఆశీస్సులతో మరి రాష్ట్రం అంతా సుఖశాంతులతో ఉండాలని చెప్పి, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి, ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి మరి భగవంతుడిని నేను కోరుకుంటూ, మరి ఎవరైతే క్రమం తప్పకుండా చేసి ఈ కార్యక్రమానికి భగవంతుడు అందరికీ ఆశీస్సులు ఇచ్చి మరి ఆర్థికంగా కూడా వాళ్ళందరూ బాగుంటేనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి గణనాథ. కాబట్టి నీ నీ దయతో అందరినీ చల్లగా చూడు తండ్రి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా గణనాథుని.